అట్లా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు తెలియదు. ఇంకా 4 రోజులు అయితే మనం గుర్తింపు ఉంటుంది. వాళ్ళు దేశం ఉంది వాళ్ళు అనుకుంటేనే మనం ఊకోవద్దు. వాళ్ళకి తాకితే కదా రాయి తాకితే తడితే కదా గుడిచె కొత్తారు అంటారు వెనకటి వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఏర్పడతాను లేదు. ఇక నేను అట్లా ధ్యానం పాంప్లెట్ మంచుడు, పుస్తకాలు తెచ్చుడు, ధ్యాన జగత బుక్కులు తెచ్చుడు. సార్ ఏం చెప్పిండు, మనం సంపాదనలో కూడా 10% విశ్వ కళ్యాణానికి ఇవ్వాలని చెప్పిండు ఒకసారి క్లాస్లో. అది కూడా నెలకు నేను అప్పుడు 10-12 వేలు సంపాదినప్పుడు 1200 పక్కకు పెట్టి పిరమిడ్ వాళ్ళకు అన్నదానానికి ఇక ఇట్లా 2012 నుంచి అన్నదానం కలెక్షన్ కూడా మొత్తం బజారు తిరిగి ఒక 10 మంది గ్రూప్ కలిసి తిరిగేటోళ్ళు నెల రోజులు 2 నెలలు. ఏంటంటే ఇక నేను సార్ చెప్పిన దాంట్లో కొన్ని కొన్ని ఆచరించుకున్నా కనుకనే ఆ స్థితి నుంచి నేను ఈ ఉన్నత స్థితికి వచ్చిన. ఎంత నేర్చుకున్నా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. మన ధ్యానము అనంతమైన శక్తి ఉంది, అనంతమైన జ్ఞానం ఉంది. మనమే ఆలోచన భావాలు మార్చుకోవాలి. ఇక్కడ ఎవ్వరు ఏం లేదు, నీ మొగుడు ఏం చేయడు, నీ కొడుకు ఏం చేయడు, నీ బిడ్డ ఏం చేయరు. మనం మనమే ఉద్ధరించుకోవాలి. బుద్ధుడు కూడా అదే చెప్పిండు కదా, పో దీపో భవ, ఎవరి దీపం వాళ్ళే వెలిగించుకోవాలని. మన దీపం మనమే వెలిగించుకోవాలి. దీంట్లో అద్భుతమైన శక్తి ఉంది, ఆనందం ఉంది, ఎవరు ఎక్కడ లేదు ఇది. సార్ ఒకసారి క్లాసులు చెప్పిండు, కోటి రూపాయలు ఉన్న కన్నా ధ్యానం చేసినోడు గొప్ప అన్నాడు. నీ పొంద పైసలు ఏంది ఏ పని నడుతుంది, ధ్యానం చేసినోడు గొప్ప అంటాడు. నాకు అర్థం కాలే అప్పుడు. ఎప్పుడు వచ్చింది, కరోనా వచ్చినాక అర్థమైంది నాకు. అమ్మా సార్ చెప్పింది కరెక్టే, ధ్యానం ఉన్న వాళ్ళు ఏం లేకుండా ధైర్యంగా బతికినాం. కోటీశ్వరుడు భయానికి చచ్చిపోయారు చాలా మంది. నా తండ్రి చెప్పిన మాట మనం ఆ స్థితికి ఎదుగుతూనే తండ్రి మాట అర్థమైంది. నాకు అప్పుడు ఎదగలే. అంటే రోజు రోజుకు మనం సాధన 4 గంటలు 3 గంటలు పెంచుకుంటుంటే ఏమైంది, సార్ మాటలకన్నిటికీ మనకు అర్థం తెలుస్తుంది అన్నట్టు. ఆయన అంత ఎదుగుతుంటేనే కదా మనం ఎదుగుతుంటే ఆయన కూడా ఎదుగుతూ ఉంటాడు, ఇంకా ఎదుగుతాడు. ఆయన అంతుపట్టలేము మనం, కానీ మన సాధన బాగుండాలి, ఆలోచన విధాలు మారాలి. అప్పుడు నాకు కరోనా వచ్చినప్పుడు అబ్బా సార్ చెప్పిన దాంట్లో ప్రతి అక్షరంలో ఒక్కటన్నా తప్పు పోకుంటుంది. నా నాయన మాట, నా నాయన మాట పట్టుకో. ఆయన ఏమన్నాడు, పదాలు పట్టుకోకుండా నా పదాలు పట్టుకోరు అన్నాడు. ఈ పదాలు పట్టుకుంటే ఇప్పుడు చెప్పిన సత్యాలు ఏంటో రోజు మనకు రమేష్ సార్, ఆ మాస్టర్ మమతా మాస్టర్కు అలాగే కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్పాలి. మంచి మనకు సార్ ఇప్పుడు వచ్చి చెప్తున్నట్టు అనిపిస్తుంది. ఇన్నాళ్ళు మీరు వినలే కదా, అప్పుడు మేము విన్నాయి, ఇప్పుడు మళ్ళీ మాకు రిపీట్ అయితే మీ కొత్త వాళ్ళకు కూడా ఇవన్నీ ఆచరిస్తారనే కదా సార్. ఎంత ఎతికి ఎతికి మనకు దోలాడి పెడుతుండంటే ఆయనకి ఎంత ధన్యవాదాలు చెప్పి నాకైతే ఆనందం. రోజు నాకు అనిపించింది ఈ పిరమిడ్ని బాగా నడిపియాలి. మా ఆయన సరిగా సపోర్ట్ లేదు. ఇది భార్యాభర్తలు ఉంటేనే ఒక సెంటర్ నడిపియాలని
అవునులే, లేడీస్కి ఒక జెంట్స్ ఉంటేనే, జెంట్స్ సపోర్ట్ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం.
ఉంటేనే అవుతుంది.
ఆ శక్తి
అట్లా నాకు ఇక నాకు ఉన్నది లోపల హుషారు ఉంటుంది, కానీ ఇంట్లో సపోర్ట్ ఉండదు. మనం ఇల్లు చూసుకోవాలి, సార్ ఏమన్నాడు సంసారం నిర్మాణం అంటుండు. మరి అది చూసుకోవాలి ఇది చూసుకోవాలంటే నాకు ఇక ఇది అట్లా ఆయనకు ఇప్పుడిప్పుడు మారుతుండు, కానీ ఫస్ట్లో మారలే. ఇప్పుడే ఇప్పుడంటే చాలా వరకు మారిండు. ఎప్పుడు నేను ఆలోచన నేను మార్చుకున్నానో ఆయన కోపం ఆయన ద్వేషం అన్నీ పోయినాయి.
అన్ని తగ్గిపోయింది.
ఇప్పుడు ఎన్ని గంటలు వచ్చినా కానీ ఏమంటుండే. అప్పుడైతే అసలు అమ్మో ఎట్లా భయపడేది, వణికేది అట్లా. మేమైతే మా పిల్లలు కూడా వణికేది. అట్లాంటి మనిషిని అలా మనం ధ్యానం వల్ల మార్చుకున్నామంటే, అంటే మన వాస్తవానికి మనమే సృష్టికర్త అన్నది అప్పుడు తెలియక అట్లా సృష్టించుకున్నాం, అట్లా నిందలేసినాం. ఇప్పుడు మనం ఆయన మంచోడు, నా ఆలోచన నా భావాలే ఇట్లా ఉన్నాయి, సారీ చెప్పుకొని కృతజ్ఞత చెప్పుకున్నాక అన్నీ మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ఎవరికైనా నేను ఎట్లా మార్చుకున్నాం, మీరు కూడా ఎవరెవరితోటి ఎట్లున్నాయో ఎవరికైనా ఉంటాయి.
అవును. అవును.
అత్తని మామని ఏరాలని ఎన్నో ఉంటాయి మనకు ఈ భూమి మీద. ఈ మాయ ప్రపంచంలో పుట్టినా కనుక ఈ మాయ అంటుతుంది మనకు. మనం ఎంతున్నా కానీ పక్కకు పోగానే దాని అంటూ ఎనర్జీ అనేది మనకు వస్తున్న ఆ విద్యుత్ శక్తి కన్నా ఎక్కువ మన ఆలోచన శక్తి పవర్ ఎక్కువ ఉంటుందట. అంటే ఇక మనం ఎంత జాగ్రత్త మాట్లాడాలి, మన నోరు ధ్యానం, ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి అని సార్ చెప్తున్నాడు. శ్వాస మీద ధ్యాస పెడితే ధ్యానం, మాట మీద ధ్యాస పెడితే జ్ఞానం. అంటే మనం ఎంత ఆచరించుకోవాలో, ఎంత మారాలనో మన జీవితం అంత ఉందమ్మా దీంట్లో. ఎక్కడ ఎక్కడ నేనైతే వెనక తిరిగిపోయి ఏ గుడికి పోలే, ఏ కొబ్బరికాయ కొట్టలే, ఇంతవరకు ఏ చేయలే. ఆయన చెప్పినా మనం పట్టుకున్నాం, అయిపోయింది. ఆయన ఏమన్నాడు, నీ దగ్గర ఏది ఉంటే అది పంచు, పంచుతే పెంచబడుతుంది, దాచుకుంటే దోచుకోబడుతుంది. మన ఆలోచన మార్చుకుంటే నాకున్న దాంట్లో 10% మారుతుంది. అయ్యాల అంతమంది కోపం ఉన్నందువల్ల ఇవాళ అందరితో నేను సారీ అని చెప్పుకున్నా. ఎదురుగా పోయి కొందరికి చెప్పిన, నా ఆత్మ పిలుచుకుని సారీ చెప్పుకున్నా. నా కొడుకు పెళ్ళినప్పుడు కూడా అందరికి పైసలు ఎగ్గొట్టి వాళ్ళందరి మీద కోపాలు ఉండే, ఇన్ని రోజు మాట్లాడలే కదా. సార్ ఏమన్నాడు, అంతా మిత్రత్వమే శత్రుత్వం లేదన్నాడు. సార్ ఏ మాట చెప్పిండో నేను అమ్మా అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవాలి కదా. క్లీన్ పరిశుద్ధాత్మ కావాలంటే ఇవంతా క్లీన్ చేసుకోవాలి. ఆమె దగ్గర కూడా పోయి కార్డు పెట్టి, మా అబ్బాయి పెళ్ళి తప్పకుండా మీరు రావాలి, మనకు అవన్నీ పాత అవన్నీ ఏం పెట్టుకోవద్దు, మళ్ళీ మీరు మేము ఫస్ట్లో ఎట్లున్నాం అట్లుండాలని పోయి కార్డులు ఇచ్చి కూడా చెప్పి వచ్చిన. నాకు ఇప్పుడు ఎవరు శత్రువులు అనేది లేదు, అంతా మిత్రత్వమే.
వచ్చిర్రా? వాళ్ళొచ్చిర్రా?
వచ్చిర్రు అంతా మనం మా ప్రేమేనమ్మా, ప్రేమే సత్యం, ప్రేమే దైవం.
ఆ! అంటే అప్పుడు గతం గుర్తుపెట్టుకున్నట్లు ఏమన్నా వాళ్ళు?
అసలు లేదు. ఇక నేను చెప్పినా కదా మనకు అది అంత వద్దు, ఇప్పటి నుంచి మనం అప్పుడు ఎట్లున్నాం అంతకుముందు ఇప్పుడు కూడా అట్లే ఉన్నా అంటే వాళ్ళేమో నాకు ఎగ్గొట్టారు కదా, ఎగ్గొట్టిన వాళ్ళు కూడా వచ్చి మంచిగా ఉన్నారంటే ఇంకా నేను ఎవరికి ఎగ్గట్లేదు.
వాళ్ళే ఎగ్గొట్టిర్రా?
అది ఎగ్గొట్టిదా అప్పుడు అనుకున్నాం. ధ్యానంలోకి వచ్చినాక నా బాకీ తీర్చుకున్నా, నేను అంత ఆనందంగా ఉంది ఇప్పుడు. లేకుంటే నేను ఇవన్నిటికీ సారీ చెప్పుకోకపోతే ఇలా ఒక ఆడి మనిషి అన్ని కర్మలు దగ్ధమయ్యేపటికే కదా మళ్ళీ సంపాదించుకొని ఆ 20 లక్షలు సంపాదించుకొని ఇల్లు కట్టిందంటే అది నాదేం గొప్ప అది. అంటే మన కర్మ ప్రక్షాళన చేసుకుంటే దేవుడు ఇస్తాడు, ఇస్తందుకు ఆయన రెడీగా ఉన్నాడు. మనమే అడ్డుపడుతున్నాయి అన్నట్టు మన ఆలోచన మన భావాలే అని ఇంట్లోకి వచ్చినాక తెలుసుకున్నా. మన జీవితం అంతా ధన్యం.
ఇప్పుడు నాకు ఒక చిన్న సందేహం. మనము అసలు వాళ్ళు మనము ఎవరము? మనకి మనం ఎందుకు ఎగ్గొడతాం? వాళ్ళు మనకెందుకు ఎగ్గొడతారు ఒకటి నాకు.
చెప్తున్నా కదా,
ఇదివరకు జరిగిన చెప్తుంది కదా.
అసలు ఏ జన్మలో మనం అసలు మనకు ఆళ్ళు ఎవరో తెలియదు కదా! తెలియనోళ్ళు కూడా ఎక్కడో ఏ లోకాన్నో, ఏ దేశంలో ఉండి కూడా మనకి ఇది చేస్తుర్రంటే వాళ్ళకి మనకి సంబంధం ఏంటి? నాకొకటి చిన్న
నీకు ఆ లోకం తెలవని వాళ్ళకి ఎందుకు ఇస్తావు నువ్వు పైసలు? తెలిసిన వాళ్ళకి ఇస్తాం కదా.
ఇయ్యడం అంటే ఒకటి ఆన్‌లైన్ ద్వారా మనం మోసపోయినాం.
అదైతే తెలవకుండా మోసపోయింది మనదే తప్పు కదా.
అంతే అది మనది తప్పంటావా?
అవును మరి యథార్థంగా మనసులుండి ఇస్తేనే పోతున్నాయి.
ఆ!
నువ్వు ఆన్లైన్లో కూడా తెలవక చేసి ఆశ చేసుకుంటే మరి ఎట్లుంటుంది?
అంతే అంట. ఆశ అంటారు.
అంతే, ఆశ నిరాశ.
యవ్వ.
నాకు
కొన్ని ఎట్లుంటుందంటే బిడ్డ, దీంట్లో ఆలోచన బాగా చేయాలి.
ఫైర్ అయ్యేటట్టుంది.
పైసా కాడ ఎంత జాగ్రత్తగా ఉండాలంటే, ఎందుకంటే నేను కూడా మీ లెక్క అంటే ఆన్లైన్లో పెట్టలే కానీ ఈ కాలనీలో ఉంటారు ఎంతోమంది. ఇప్పటికి కూడా ధ్యానంలోకి వచ్చినాక కూడా మా సార్ ఏం చేసిండు, వాళ్ళింటికి వీరింటికి పోయి కూర్చొని పరిచయం చేసుకొని 20 లక్షలు ఒక్కరికి ఇప్పించిండు, నాకు తెలవకుండా తెచ్చిచ్చి. 20 లక్షలు నేను నా ప్లాట్ ఉండగా పెద్ద మార్కెట్లో 150 గజాలు అమ్ముకొని కట్టినా. వాడు ఉన్నాడు ఇప్పుడు, ఏం లేదు. ఏం చేస్తావు, పోలీస్ స్టేషన్ పోదామా వాడే అంటాడు.
ఇప్పుడు ఇదొకటి. ఇప్పుడు ఇక్కడ చిట్టేస్తే కూడా మనం వేస్తే వాడు ఇంతవరకు చేయలేదు. ఇప్పుడు అయ్యే ఇప్పుడు మనం అసలు మన మాట మీద వేసినాం.
అదే ఇక అది వస్తాయని నమ్ముకో, మనం ప్రయత్నం చేయాలి.
మరి
ఇక లేకపోతే గత జన్మ బాగుంది పోయింది అనుకో.
బాగి అంతే.
ఇప్పుడు అట్లా అనుకున్నాకనే కానీ నేను మంచిగా అయింది.
సరే, అదొకటి ముచ్చట చెప్తా. నా అంటే నా డౌట్స్,
అదే చెప్పాలి, ఏమైనా డౌట్లు ఉంటే క్లియర్ అవుతాయి బిడ్డ.
నా డౌట్స్ ఎందుకంటే మీరు చెప్తున్నారు కాబట్టి నాకు కొంచెం ఊర్లో భూమి కూడా మమ్మల్ని మోసం అంటే మోసం చేశారు. సరే మన అమాయకత్వం మనకి తెలుసు. ఇంకొక ఆయన రాసుకుంది, ఇంకొక ఆయన అంటే వీళ్ళ అన్న సార్ వాళ్ళ అన్న అది ఎట్లా
అంటే తెలియకుండానా?
తెలియకుండా అంటే కొంచెం వాళ్ళ అమ్మని ఏదో మోసం చేసి మొత్తం మీద చేసుకుంది.
అమాయకత్వం చేసి.
ఆమె ఇస్తాను అన్నది కానీ కొంచెం అదేదో మొత్తం మీద ఆమెని గేజ్ చేసిన మొత్తానికి చేసి మాకు వచ్చేది కూడా 2 ఎకరాలన్నర కూడా రాసుకున్నాం.
మీ సార్ ఉన్నప్పుడా? ఉన్నప్పుడు సార్ని అడగకుండా ఎట్లా రాసుకుంటారు?
ఇక ఈయన కొంచెం ఆ బెంగతోటి ఇది
ఆహా, సార్ని అడగకుండా వాళ్ళ తండ్రి లేడా?
వాళ్ళ అమ్మ
వాళ్ళ అమ్మాయినా కానీ ఇద్దరు కొడుకులు అన్నప్పుడు కొడుకులు సరిగా
ఆమె ఇక అసలు ఏమో ఇక ఆమె అర్థం కాదు అసలు. ఆమె ఎట్లా ఏం చేసింది అనేది అర్థం కాలేదు. అది మళ్ళీ వాళ్ళ బిడ్డ పేరు మీద రాసుకుంది.
మరి సంతకాలు లేని వాళ్ళు ఎట్లా కొంటారు? మీ సంతకాలు లేని
ఏమో తల్లిది ఒకటి ఉంటే సరిపోద్దట కదా,
అట్లా ఎట్లుంటుంది? ఇప్పుడు అన్ని రూళ్ళు ఉన్నాయి కదా.
ఏమో అట్లా సరిపోద్దని చేయించుకున్నది.
ఏమైనా ఉంటే మళ్ళీ ఇప్పుడు అడిగి చూడ్రి, మా సంతకాలు లేని మాకు తెలియకుండా ఇచ్చారని ప్రయత్నం చేయరు. మన సొమ్ము అయితే మనకు వస్తుంది.
కోట్లు అయితే వేసింది
అదే బిడ్డ, మన ప్రయత్నం అయితే చేయాలి, ఊరుకోవద్దు. ఇక తర్వాత దేవుని దయ, ఆ విశ్వం అది చూసుకుంటుంది.
అంటే మళ్ళీ ఇలా పెట్టనోడు కాదు, అందరికీ అన్నీ చేసుకుంటూ వచ్చింది.
అదే
అది ఎట్లా పోయిందని మనకు అర్థం కావట్లేదు.
అదే ఇక ఇట్లనే మిస్టేక్ ఏందో ఎక్కడైందో మిస్టేక్ అది.
మన అన్నీ పోయినాయి అసలు.
కాదు.
మనకు పెట్టను ఆ పిల్ల పెళ్ళి కూడా మేమే చేసినాం. మీరు చెప్తుంటే నాకు
అదే అదే అదే
ఒకటి మేడం, ఒకటి ఎట్లుంటుందంటే, ఇప్పుడు మనం ధ్యానంలోకి వచ్చాము. దీంట్లోకి రావడం కూడా మీరు ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ధ్యానమే ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు ఈ ఉన్న దుఃఖము అది అయ్యింది. ఇప్పుడు సమస్య అట్లే ఉంటుంది, సమస్య పోతుంది, నీకు ఎకరాలు వస్తుంది మళ్ళీ రిటర్న్ అని ఎవడు మనం చెప్పలేము, మనం అనుకునే మాట కాదు. కాకపోతే ఏంటంటే ప్రతి సమస్యని నువ్వు అర్థం చేసుకో శక్తి నీకు వస్తుంది. ఇప్పుడు బిడ్డ పెళ్ళి చేసినావు నువ్వు, గత జన్మ కాదు, నీ బిడ్డనే అనుకున్నావు. అంటే అంటే ప్రతిదీ ఏంటంటే
అట్లనే
పాజిటివ్.
పాజిటివ్ తీసుకోవాలి. ఇప్పుడు మన జీవితం ఈడికి అయిపోలే కదా, ఉన్నది కదా, మనకు ముందు మంచి రోజులు వస్తున్నాయి, ఏదో విధంగా వస్తాయి. కొన్ని ఎట్లుంటాయంటే ఆటోమేటిక్ క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు మీ ధ్యానంలోకి వచ్చారు కదా, ధ్యానం చేస్తున్నారు కదా, ఆటోమేటిక్ క్లియర్ అవుతాయి.
ఇప్పుడు రాలే, ఇప్పుడు ఇదంతా.
ఇప్పుడు మీ సమస్యను గుర్తు చేసుకోకూడదు. మీరు ఏమనుకుంటుర్రు, మీ బావ మారుతాడు, మీ వదిన, మీ అక్క మారుతుంది, నీకు అన్ని.